చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అక్షరశిల్పి. ఒక అడవి సమీపాన గల గ్రామంలో రామదాస్ అనే కట్టెలు కొట్టి జీవించేవాడుండేవాడు. వాడి భార్య పేరు మంగమ్మ, కొడుకు శివుడు. రామదాసుకు చిన్నతనంలో చదువుకోవాలని ఆశగా ఉండేది. కానీ తండ్రి అందుకు ఇష్టపడక అతన్ని తనతో పాటు అడవికి తీసుకుపోయి కట్టెలు కొట్టడం నేర్పాడు. అయితే రామదాసు మాత్రం తన కొడుకు శివుణ్ణి వేరే ఏదైనా వృత్తిలో పెట్టాలనే ఉద్దేశంతో వాణ్ణి గ్రామంలోని వీధి బడిలో చేర్చాడు. శివుడికి చదువు మీద ధ్యాస లేదు. ఆటపాటలంటే వాడికి ఇష్టం. ఒకనాడు రామదాసు అడవి నుంచి కట్టెల మోపుతో తిరిగి వస్తూ ఉండగా బడిపంతులు వాడికి ఎదురుపడి, ఒరే దాసు, నువ్వు నీ కొడుకును బాగా చదివించాలని ముచ్చట పడుతున్నావు. కానీ వాడికి చదువు అబ్బేలా లేదు. ఒకసారి గట్టిగా కోప్పడి చూడు అని హెచ్చరించాడు. రామదాసు ఇంటికి వస్తూనే కొడుకును పిలిచి, ఏరా శివుడు, నీకు చదువు మీద మనసు పోవటం లేదట మీ పంతులయ్య చెప్పాడు అని గదమాయించాడు. దానికి శివుడు, నాకు చదువుకోవాలని లేదు, నేను నీతో అడవికొచ్చి కట్టెలు కొడతా అన్నాడు. అది వింటూనే రామదాసు కోపంతో శివుడి వీపు మీద గట్టిగా కొట్టాడు. శివుడు రెచ్చిపోయి, నేను బాగా చదవటం లేదని కొట్టావు, అసలు నీకు అక్షరాలే రావే అన్నాడు. ఆ జవాబుకు రామదాసు అభిమానం దెబ్బతిన్నది. అతడు భార్యతో, చూసావా, నాకు చదువు రాదని నా కొడుకే గేలి చేశాడు. చదువుకుని ఉంటే ఎంత బావుండేది అన్నాడు. మంగమ్మ సర్దుబాటుగా, చిన్నవాడు తెలియక ఏదో అన్నాడు. నేను చిన్నతనంలో అంతో ఇంతో చదువుకున్నదాన్ని, చెబుతాను నేర్చుకో అన్నది. చదువంటే మాటలా, అందులోనూ ఈ వయసులో అంటూ ఆశ్చర్యపోయాడు రామదాసు. చదువుకు వయసేమిటి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అని మంగమ్మ ఆ రాత్రి పలక మీద అక్షరాలు రాసి భర్త చేత దిద్దించింది. రామదాసు అక్షరాలు దిద్ది ఆలస్యంగా పడుకున్నాడు. మర్నాడు సూర్యోదయంతోనే లేవలేకపోయాడు. లేచేసరికి బారెడు పొద్దెక్కిపోయింది. దానితో తిండి కూడా సరిగ్గా తినకుండా గొడ్డలి తీసుకుని హడావుడిగా అడవికి వెళ్ళిపోయాడు. వారం రోజుల పాటు ఇలాగే జరిగింది. రామదాసు చదువు మానేస్తానన్నాడు. అయితే భార్య అందుకు ఒప్పుకోక, నేను పలక మీద అక్షరాలు రాసిస్తాను. అడవిలో కట్టెలు కొట్టి అలసిపోయినప్పుడు కొద్దిసేపైనా విశ్రాంతి తీసుకుంటావు కదా, ఆ సమయంలో అక్షరాలు దిద్దుకో అని సలహా ఇచ్చింది. రామదాసుకు ఈ సలహా నచ్చి అలాగే చేయసాగాడు. ఒకనాడు మిట్ట మధ్యాహ్నం వేళ అడవిలో గుర్రం మీద పోతున్న బాటసారి ఒకడు చెట్టు కింద గుర్రాన్ని ఆపి దిగి చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటూ రామదాసు చెట్టుకు వేలాడుతున్న పలక తీసుకుని అక్షరాలు దిద్దడం చూసి ఆశ్చర్యపోయాడు. బాటసారి సంగతేమిటో కనుక్కుందామని రామదాసు దగ్గరికి వచ్చి, ఏమయ్యా, నువ్వు అడవికెందుకొచ్చినట్లు? కట్టెలు కొట్టడానికా, చదువు నేర్చుకోవటానికా అని అడిగాడు.
అందుకు రామదాసు, అయ్యా, నాకు చిన్నప్పటి నుంచి చదువుకోవాలన్న కోరిక ఉంది అంటూ జరిగిందంతా బాటసారికి వివరించాడు. బాటసారి అతన్ని మెచ్చుకుని, నువ్వు పట్టుదల మాత్రం వదలకు అని అతడి పేరు, గ్రామం వివరాలన్నీ అడిగి తెలుసుకున్నాడు. ఇది జరిగిన నాలుగు నెలలకు ఒకనాడు రామదాసు అడవి నుంచి రాగానే భార్య మంగమ్మ అతడితో, నువ్వా మధ్య ఎవరో బాటసారి అడవిలో నువ్వు చదువుకోవటాన్ని మెచ్చుకున్నాడని చెప్పావు. ఆయన తన సేవకులతో నీకోసం చాలా పుస్తకాలు పంపాడు. అక్షరాలు నేర్చుకోవటమే కాదు, ఈ పుస్తకాలన్నీ చదివి జ్ఞానవంతుడివి కావాలని చెప్పమన్నాడట అన్నది. ఆ రోజు నుంచి రామదాసులో విపరీతమైన మార్పు వచ్చింది. రాత్రిళ్ళు కూర్చుని చిన్న చిన్న పదాలు కూడబలుక్కుంటూ పుస్తకాలు చదవటం మొదలుపెట్టాడు. తండ్రిని గమనిస్తున్న శివుడు తను కూడా బడి పుస్తకాలు శ్రద్ధగా చదవటం ప్రారంభించాడు. వాడి చదువులో అభివృద్ధి రాసాగింది. ఒకరోజు రామదాసు తాను చదివిన దాంట్లో ఏదో అనుమానం కలిగి భార్యను అడిగాడు. ఆమె నవ్వి, నన్నడిగి లాభం లేదు. నా వానాకాలం చదువును ఏనాడో మించిపోయావు నీవు. ఇక నీ అనుమానాల సంగతి పండితుడు విష్ణుశర్మ గారిని అడుగు అన్నది. ఒకనాడు రామదాసు అడవి నుంచి వస్తూ ఉండగా ఒక చెట్టు కొమ్మ మీద నుంచి కోయిల కుహు అంటూ అరిచింది. వెంట ఉన్న శివుడు కోయిల అరుపు విని తాను కూడా కుహు అంటూ అరిచాడు. కోయిల జవాబుగా పెద్ద కూత పెట్టింది. ఆ క్షణంలో రామదాసు మనసులో ఏవో కొత్త భావాలు కదలాడాయి. రోజూ చూసే అడవే అయినా అది రామదాసుకు ఆ రోజు కొత్తగా కనిపించింది. పచ్చటి చెట్లు, విరబూసిన పూలు, మెత్తని పచ్చిక, పాడే పిట్టలు, తనను చూసి పారిపోయే చిన్న చిన్న జంతువులు అన్నీ రామదాసు మనసుకు ఉత్తేజాన్ని కలిగించాయి. రామదాసు ఇల్లు చేరగానే తన మనసులో కదలాడే భావాలను కాగితం మీద రాశాడు. అది ఒకసారి చదివి చూస్తే అతడికి విపరీతమైన సంతోషం కలిగింది. మర్నాడు దాన్ని తీసుకుపోయి విష్ణుశర్మకు చూపించాడు. విష్ణుశర్మ దానిని చదివి, ఏమోయ్, కవిత్వం మొదలుపెట్టావా? ఇలాంటి పిచ్చి పనులు చేశావంటే తినడానికి తిండి కూడా ఉండదు. హాయిగా కట్టెలు కొట్టుకుని బ్రతుకు అన్నాడు. రామదాసు మనసు చివుక్కుమన్నది. ఇంటికి పోయి జరిగింది భార్యకు చెబితే ఆమె ఆ రాసిందేమిటో చదివి వినిపించమన్నది. అంతా విని, ఇంత బాగా రాస్తే మెచ్చుకోవాల్సింది పోయి కసురుకున్నాడంటే విష్ణుశర్మకు నీ మీద అసూయ కలిగిందన్నమాట. ఇక ఆయన దగ్గరకు వెళ్ళకు అన్నది. ఇది జరిగిన రెండు నెలలకు రాజధాని నుంచి వచ్చిన రాజభటులు గ్రామంలో ఒక చాటింపు వేశారు. అదేమంటే, ఉగాది నాడు మహారాజు రాజధానిలో కవిత్వపు పోటీలు ఏర్పాటు చేశాడు. విజేతలకు మంచి బహుమతులు ఇస్తారు. రామదాసు భార్య భర్తతో, ఈ పోటీలకు వెళ్ళి మహారాజు గారికి నీ కవిత్వం వినిపించు అన్నది.
అందుకు రామదాసు, అక్కడ ఎందరో పెద్ద కవులు వస్తారు, వాళ్ళ ముందు నా కవిత్వం ఏ పాటిది అన్నాడు. నీకు బహుమతులు రాకపోయినా వాళ్ళ కవిత్వం విని నిన్ను నీవు మెరుగుపరుచుకోవచ్చు అన్నది మంగమ్మ. ఈ సూచన రామదాసుకు సమంజసంగా తోచింది. ఉగాది నాడు రామదాసు ఉన్నంతలో మంచి బట్టలు వేసుకుని రాజధాని చేరి రాజుగారి మందిరానికి వెళ్ళాడు. మహారాజు సింహభూపతి అక్కడ చేరిన వారితో, ఇంతవరకు పండితులే కవిత్వం చెప్పేవారు, కానీ సామాన్య ప్రజానీకంలో కూడా వెలుగులోకి రాని కవులుంటారని ఈ పోటీ పెట్టి దండోరా వేయించాను. సంకోచించక మీ మీ కవిత్వాలు వినిపించండి అన్నాడు. ఒక్కొక్క కవి తాను రాసిన కవిత్వం వినిపించసాగాడు. రామదాసు వంతు వచ్చింది. అతడు అడవి తల్లి పేరున అడవి గురించి రాసిన కవిత్వం వినిపించాడు. అందులో అడవి గురించిన వర్ణన సరళంగా మనోరంజకంగా ఉన్నది. న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించిన కవీశ్వరులు అందరికంటే ఉత్తమమైన కవిత్వం చెప్పినది రామదాసని హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. ఇది విని రామదాసు పరమానందం చెందాడు. రాజు సింహభూపతి రామదాసును అభినందించి బహుమతి ప్రదానం చేయబోగా రామదాసు, మహారాజా, ఈ క్షణంలో నాకు ఆనందంతో పాటు కించిత్తు బాధ కూడా కలుగుతున్నది అని అరణ్యంలో కట్టెలు కొట్టుకుంటున్న తనను బాగా చదువుకోమని ప్రోత్సహించటమే కాక ఇంటికి పుస్తకాలు కూడా పంపిన వ్యక్తిని గురించి చెప్పి, ఆ మహానుభావుడి పేరు ఊరు కూడా నాకు తెలియదు. ఈ ఆనంద సమయంలో ఆయనకు కృతజ్ఞత చెప్పలేకపోతున్నానన్నది నన్ను బాధిస్తున్నది అన్నాడు. ఇందుకు రాజు చిరునవ్వు నవ్వి, ఆ బాటసారిని నేనే రామదాసు అన్నాడు. రామదాసు రాజు ముఖంలోకి పరీక్షగా చూసి ఆయన పాదాలకు నమస్కరించాడు. రాజు రామదాసు భుజం తట్టి సభికులతో, నేను గతంలో ఒకసారి మారువేషంలో దేశ సంచారం చేస్తూ ఉండగా అడవిలో ఈ రామదాసు కట్టెలు కొడుతూ మధ్య మధ్య పలక మీద అక్షరాలు దిద్దుతూ కనిపించాడు. ఒక కష్టజీవి వయోజనుడు చదువు మీద మక్కువ చూపటం నాకు సంతోషం కలిగించింది. అందువల్లనే రాజధాని చేరాక మంచి పుస్తకాలు ఎంపిక చేసి రామదాసు ఇంటికి పంపాను. తర్వాత అతను కవిత్వం రాసే స్థాయికి ఎదిగాడని విని చాలా గర్వపడ్డాను. ఒక రకంగా ఈ కవిత్వం పోటీలు పెట్టడానికి కారణం రామదాసే. ఒకప్పుడు అక్షరాలు రాని రామదాసు నేడు పట్టుదలతో అక్షరశిల్పిగా మారి అక్షరాలను అందమైన శిల్పాలుగా మలచి సుందరమైన కవిత్వం చెబుతున్నాడు. మన రాజ్యంలోని నిరక్షరాస్యులలో ఇంకెందరో అక్షరశిల్పులు ఉండవచ్చు. అందరూ కృషి చేసి విద్యావంతులు కాగలరని ఆశిస్తున్నాను అన్నాడు. తర్వాత ఆయన రామదాసును ఘనంగా సన్మానించి అతడుంటున్న గ్రామంలో కొంత భూమిని దానంగా ఇచ్చి సాగనంపాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టె ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.